Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం నైటీస్లో న్యూ మోడల్స్ అయితే వచ్చాయండి. చాలా కలెక్షన్ అయితే వచ్చింది. సో ఆ, మీరు డైరెక్ట్ వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మీరు మన దగ్గర డ్రెస్సెస్, త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. Kurtis, three piece sets, palazzo sets, ఇలా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మన ఛానల్ వచ్చేసి వినాయక ఫ్యాషన్స్ అని, ఓన్లీ డ్రెస్సెస్ అండ్ కుర్తీస్ అయితే పోస్ట్ చేస్తామండి. మీరు అది కూడా చెక్ చేయొచ్చు. ఇవి వచ్చేసి మనం ఇప్పుడు చూస్తుంది వచ్చేసి జీపీఓ ప్రింట్ అంటారండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. క్లాత్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ వస్తాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లేస్ అయితే వస్తుంది. మీరు దీంట్లో క్యాటలాగ్లో కూడా ఒకసారి అయితే చూసుకోవచ్చు. చాలా బాగుందండి ప్రింట్ అయితే. మీకు కలర్ వేరియేషన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కొంచెం లైట్, డార్క్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది. ఇవి వచ్చేసి ఆల్ ఫైన్ నైటీస్ అండి. ఆల్ ఫైన్లో బేసిక్ మోడల్ నైటీస్, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. డిజైన్ అండ్ కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చాయి ఈసారి. Dark navy, dark blue and ఇందులో వచ్చేసి maroon and green, three shades అయితే ఉన్నాయి. ఫ్లవర్ ప్రింట్స్ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. ఇట్లా మనకు మామూలుగా కాంబినేషన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఆ, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు మంచిగా చీతా ప్రింట్ లాగా వచ్చింది. ఇది కూడా ఆల్ ఫైన్లో మీకు కొంచెం ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుంది. త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో కూడా. Blue and peacock green and wine colour, three colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఆ, ఇవే కాకుండా ఇంకా నైటీస్ కలెక్షన్స్ చాలా అయితే ఉన్నాయి. మన మన దగ్గర frock model nighties, designer nighties collection.